వా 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 వా, ఏం వర్షం, ఏం వర్షం, పొట్టు పొట్టు కొడుతుంది వర్షము.
ఆ గిన్నె అటు ఇటు తీసుకుంది.
అవో మా ఇంట్లో గిన్నెల స్విమ్మింగ్ పూల్ ఈత కొడుతుంది గిన్నె.
ఇంకా స్కూల్ పోతే పోతే ఉన్నా. అప్ప వర్షం వర్షంలో ఇట్లా ఆడుకుంటే వస్తుంది జాలీగా.
జాలీగా ఉందా? మమ్మీ ఏం చేస్తుంది? Maisamma good evening.
Good evening.
Current పోయింది, ఏం చేస్తున్నావు మరి ఇప్పుడు?
కరెంట్ పోయింది, వర్షం వస్తుంది, వాతావరణం చల్లగా ఉంది కదా, అందుకే ఏమంటారు ఉల్లిగడ్డ పకోడీ, ఉల్లిగడ్డ పకోడీ చేస్తున్నా.
ఉల్లిగడ్డ పకోడీ.
ఉల్లిగడ్డ పకోడా, మన ఉల్లిగడ్డ పకోడా.
సరే చూద్దాం, చెయ్యి ఎట్లా చేస్తావు.
ఎందుకు ఎందుకు చూద్దాం.
ఎట్లా చేస్తావు చూద్దాం. ఎందుకు తడుస్తున్నావు వర్షం ఎట్లా? ఎడిపోయినావు? దా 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 దా, తడవకూరి, దా దా
వర్షంలో తడిస్తే సరిదవుతుంది నాన్న.
దా, మంచిగా అనిపిస్తుందా? అయినా పకోడీ
అయినా చేసుకొని తింటున్నాం కూడా
ఒకదాని తింటున్నావా?
అది మస్తు టేస్ట్ వచ్చినాయి అబ్బా. ఎట్లుంటే ఎట్లుంటే అనుకో, ఫుల్ టేస్ట్ సూపర్. నేను ఇచ్చింది తీసుకో.
ఎట్లా డాడీ? ఓ డాడీ
ఇగో ఇంత వర్షం కొట్టినా నాకు చూడు చెమట ఎట్లా కారుతున్నాయో.
లోపల పోయి కాడు ఉన్నావు.
పకోడీ చేసుకొని ఇప్పుడే జస్ట్ బయటకు వచ్చిన, నాకేమో మస్తు వేడి. ఇవే ఈ చల్లగా ఇక్కడ కూర్చుంటే ఫుల్ హాయిగా ఉంది. కానీ ఎండాకాలంలో ఏ చెట్టు నీడకైనా సరే కూర్చుంటాం, కానీ వర్షాకాలంలో మాత్రం నాలుగు చినుకులు పడ్డాయా అంటే కాలు తీసి బయట పెట్టడానికి కూడా ఛాయిస్ ఉండదు.
హాయి ఉంది.
అంతా
కొంతమందికి ఇష్టం,
ఇష్టం, కానీ ఇంట్లోండి ఇష్టపడాలి.
నేను వర్షంలో ఇష్టపడతాను.
వర్షములో నడిస్తే మళ్ళీ లేని రోగాలు, సర్దులు, జ్వరాలు, ఆ తలకాయ ఒకటి నొప్పి. పిల్లలు అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి పిల్లల్ని. మనం కూడా చూసుకోవాలి. డ్యూటీకి పోతుంటే వస్తుంటే మనం కూడా తడుస్తాం. కానీ ఏం చేస్తాం, తప్పదు. వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, కానీ చాలా తొందరగా వచ్చింది కదా.
వర్షాకాలం అది చెడగొట్టు వానలు అంటారు, చెడగొట్టు వానలు.
ఒకటి వాళ్ళ
ఎట్లా పకోడీ కానీ
నాకు అంటే పచ్చిమిరపకాయలు సన్నగా జరిగిన అది పనికి వచ్చింది. మస్తు కారం ఉంది మమ్మీ.
సో సామాన్ అంతా రెడీ అయిపోయింది పచ్చడికి. అది పొడిలోనేవి ఇంకా చేయలేదా?
అంటే అల్లం పేస్ట్ చేసిన
ఎంత అది?
2 కిలోలు అంటే తీసిన అనుకో.
2 కిలోలు వేయదు దాంట్లో. ఎంత తీసినావు? కేజీ వేయాలి. ఎన్ని కిలోలున్నాయి కాయలు?
30
30 కాయకు 2 కిలోలు వేస్తారు అది మీగడ.
వెయ్యాలి 2. ఇంకా మా నాయన ఇంకా 2 కిలోలకి ఇంకా ఏమన్నా ఉంటే ఎల్లిగడ్డలు ఏమన్నా దాన్ని చెయ్యాలి.
ఏమో నువ్వేమో చేసినట్టే ఉన్నావు కానీ
ఏం చేయ, మంచిగా ఉంటది అల్లం ఎల్లిగడ్డతోని.
అల్లం ఎల్లిగడ్డ ఎక్కువ అయితే ఫ్లేవర్ ఖరాబ్ అవుతుంది.
ఏం కాదు, అల్లం ఎల్లిగడ్డతోని నూనెతోనే మంచిగా ఉంటుంది.
ఏమేమి వేసిన వల్ల
జీలకర్ర పొడి, ఆవాల పొడి, మెంతి పొడి 3 కేజీ సరిపోతుందా ఉప్పు? ఆల్రెడీ అల్లం ఎల్లిగడ్డలు వేసినాం.
సరిపోతుంది. కొంచెం తక్కువనే కలుపుకుంది బెస్ట్, ఎందుకంటే ఎక్కువైతే ప్రాబ్లం, తక్కువైతే ఏం కాదు, మళ్ళీ కలుపుకోవచ్చు. కానీ
ఏమో పోపులో ఇవి ఇవి పోపులు
మెంతులు వేస్తారా పోపులా? ఉల్లిపాయ
వేయాలి, మెంతులు వేయాలి. ఎన్ని ఎన్ని ఏం వేసుకున్నా ఏం కాదు, మంచిగానే ఉంటుంది, టేస్ట్ మంచిగానే ఉంటుంది, ఖరాబ్ ఏం కాదు.
చూస్తా కదా ఎట్లా చేసినా.
చూడు ఈసారి నేను పెడుతున్నా తొక్కు, మైసమ్మ పెడుతుంది తొక్కు ఈసారి.
అస్సలు నోట్లో పెట్టుకోలేము.
సరే చూద్దాం తర్వాత బాగుందని నువ్వంటావా బాగాలేదని అంటావా చూద్దాం. ఎందుకంటే నేను ఈ తొక్కులలో మునిగి తేలిన. మా అమ్మ వాళ్ళు 150 150 పెడుదురు, వాళ్ళు పెట్టంగా నాకు తెలియదా?
అమ్మాయి
ఇంకా మీరన్నా పెడుదురు అట్లా?
మస్తు పెడతాడు మీ వాళ్ళు. కానీ మీ అయ్యా మొత్తం నూనె నూనె గుమ్మరిస్తాడు.
నాకు తెలుసు. మరి నూనె ఉండాలి, అల్లం ఎల్లిగడ్డ నూనెతోనే టేస్ట్ పచ్చడి
నూనె ఉండాలి. నూనె ఎట్లా మరీ?
తెలుసా?
మన లాస్ట్ 2 సార్లు ఎట్లా చేసింది మీ అయ్య మొత్తం
ఏదైనా కానీ నేను తెచ్చుకోలేదా, తినలేదా, ఉడవలేదా, పారేనైతే పారేలే కదా.
పొడిచింది. అట్లుండదు తొక్కు.
సరే నువ్వెంత మంచిగా పెడతావో.
నువ్వే పెడుతున్నావా నేనే పెడుతున్నా?
ఇప్పుడు నేనే పెడుతున్నా, మా అమ్మ వాళ్ళు నేర్పించిన ప్రాసెస్ తోనే నేను పెడుతున్నా.
సరే చూద్దాం. సరే నువ్వు పెడతావా? నీకు వచ్చా? నేర్చుకో.
వచ్చు, నేర్చుకున్నా.
నేర్చుకున్నావా? Very good.
పప్ప నువ్వు చేస్తావా, మమ్మ చేస్తారా?
మీ మమ్మీ చేస్తుందంటే చూద్దాం ఎట్లా చేస్తుందో. ఏమైనా తేడా కావాలి సంగతి చెప్తా అప్పుడు.
బాగా తేడా లేక తేడా ఉంటే
కాదు ఏమంటారు పచ్చళ్ళ తొక్కు ఏమంటారు, శనగలు వేస్తారా ఏనా కామెంట్ పెట్టండి.
వెయ్యరు, ఎవ్వరు వెయ్యరు.
వేస్తారని
ఇప్పటిదాకా నేను ఏడ చూడలే చెక్క శనగలు. మీ ఇంట్లోనే వేస్తారు శనగలు.
శనగలు సరే మా ఇంట్లో వేస్తారు కదా.
ఖరాబ్ అవుతుంది తొక్కు. కానీ ఇప్పుడు నువ్వు శనగలు వేసినావు అనుకో, తీసి మూల పడేస్తా మొత్తం తొక్కంతా.
ఇగో ఇప్పుడు సరే నువ్వు తినకుండా సరే
నేను చెప్తున్నా కదా, నువ్వు శనగలు అయితే ఏంలా
కాదు కామెంట్ పెట్టుర్రి.
తీసి మూల పడేస్తా.
అదేంది మామకాయ పచ్చళ్ళ శనగలు వేస్తారు, మామిడికాయ తొక్కులా
ఆవకాయ కాదు ఇది, ఆవకాయ పచ్చడి కాదు, మామిడికాయ తొక్కు, అల్లం ఎల్లిగడ్డ మామిడికాయ తొక్కు, telanganastyle
తెలంగాణ స్టైల్లో. అదేంది ఏమంటారు వీటిని, శనగలు వేస్తారా వేయరా ప్లీజ్ కామెంట్ పెట్టండి.
శనగలు.
ఎందుకంటే ఈ శనగలతో మా ఇద్దరు కొంచెం ఫైటింగ్ అవుతుంది.
ఏ ఊరు నుంచి వచ్చినా వాడు అడుగుతారు చూడు నిన్ను.
సరే ఏ ఊర్లో వచ్చిందో తెలుస్తుంది.
చూద్దాం
సరే
చూద్దాం.
ఇగో ఇదంతా నల్లగా తులసి తులసి.
ఏరేస్తే మా అట్లనే ఉంటుంది. ఎక్కువసేపు పచ్చ పెట్టినాక గట్టిగా ఉంటుంది.
అంతేగాని సత్తరు కట్టలేదు మాత్రం వాడు ఒప్పుకోవద్దు.
సత్తర కడగందా కడగలేదా? కడగని సత్తర కొట్టారు ఎవరైనా? అడుగు, మా అయ్యకు ఫోన్ చేసి నువ్వు సత్తర కడిగినావా లేదా మామ అని.
అంతేకాదు, అది జర మంచిగా నీట్ కడిగి కొడితే.
అదే అడుగు మరి.
ఇగో మరి తులసి ఎందుకు పోతుంది నల్ల నల్లది?
అదే మరి అడుగు, సత్తర కడిగినావా మామ నువ్వు అని అడుగు.
నువ్వు పోయినావు, నువ్వు చూడలేదా?
పోయేసరికి కొడుతుండే.
ఓ దగ్గర దగ్గర 4-5 కిలోలు ఉండొచ్చా ఇవి?
ఆ?
4-5 కిలోలు ఉండొచ్చా?
ఏమో.
ఉంటాయి, 30 కాదు కదా.
రోజు ఏంటి కొంచెం ఉంది
ఇంకేమైనా పళ్ళు ఏంటది?
పోపుల పండ్ల ఇంట్లోకి తక్కువ జీలకర్ర ఇగో పోసిన.
సరిపోతుంది. ఆవాలు
ఆవాలు ఉన్నాయి.
ఎప్పటి నుంచో పడ్డది.
ఏం పడదు, ఏం పడదు.
పడ్డది మీకు.
కోసపడం లేకపోతే అట్నే దాని దగ్గర పోవద్దు మీరు.
పోతుంది.
ఇగో ఆ పొళ్ళు అన్ని వేసి మిక్సీ చేస్తే అదే కలుపుతుంది.
ఓకే పప్పా.
చూద్దాం ఎట్లా కలుస్తుందో. ఇగో ఇవి మామిడికాయలు కొన్ని తుడిచినాము, ఇంక కొన్ని తుడిచేసి ఒక 15 నిమిషాలు జర గాలికి ఆరబెట్టేసి అప్పుడు పచ్చడి కలుపుదాం.
కొట్టు గట్టిగా,
ఏమైంది డాడీ? ఎందుకు?
దాని దగ్గర పెట్టి కొట్టు కొట్టు.
అక్క అక్క పాలు పాలు పెడుతుంది.
పాలు పెడుతుందా?
జరుగు జరుగు, ఇది పట్టుకోను.
చాయ్ పెడుతుందా? అక్క చాయ్ పెడుతుందా?
పాలు పెట్టుకుంటుందట.
కొట్టు, అట్నే కొట్టు, అట్నే కొట్టు.
చిన్నారికి చాయ్ పెట్టమని చెప్పినాము. బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి,
పాలు
బంద్ చేయరు అది.
ఎందుకు? నేనే చేస్తా.
ఇప్పుడు పైకి పైకి పైకి.
పప్ప, నీ పని చేయాలా? నీ పని చేస్తున్నా.
ఇప్పుడు మెల్ల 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 మెల్ల.
కాలుతుంది.
ఏం కాదు చిన్నారి, ఇప్పుడు దాకా కానీ కానీ
ఏ కాదు, అది మంట.
సల్దా.
అదే సిమ్లో పెట్టు.
పెట్టినా సిమ్మలే పెట్టినా.
కన్నయ్య విషయం.
నన్ను పప్ప, నన్ను కన్యా పిలిచిందా? నన్ను కన్యా పిలిచిందా?
నేను తీస్తా. నేను ఇయ్య. గాడు ఎక్కువ ఉంది.
చేయి చేయి, తొందర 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 పని చేయరు, లేట్ అవుతుంది.
గది నాకేమంటే ఇష్టం. నేను అంటే అది.
ఇగో ఇది తీసుకో, ఇట్లా తీసుకో. నువ్వు గిట్రా చిన్నారు, గిట్రా.
ఇగో ఇట్లా
బా ఇంట్లో అందరూ పని చేస్తారు. మా ఇంట్లో పచ్చడి తింటారు.
నువ్వు
నేను అసలు పని చేస్తలేను, నేను పని చెయ్యా.
ఎందుకు?
మీరు ఉన్నారుగా,
అబ్బా మేము పని మనుషులం ఏంది
నాకు పని మనుషులే మీరు.
అంటే నువ్వు రాజు, మేము సైనికులమా?
వెరీ గుడ్, నేను రాజు, మీరు సైనికులు. కానీ కానీ తొందరగా అన్న నాకు కలిపాలి, చీకటి అవుతుంది మళ్ళా.
దీన్ని మళ్ళీ మంచిగా కలపాలి.
కలుపు ఒకసారి కలుపు.
నీకు ఎట్లా అనిపిస్తుంది పాప?
అదే మన టమాటా పచ్చడి ఎలా ఉంది కదా,
నేను చెప్తున్నా చెప్తున్నా, నేను మొత్తం మాట్లాడలేదు.
ఇది దానికి ఏమంటారు, కడాయి జర పెద్దగా ఉంటే అయ్యో అల్లం ఏంది మిక్సీ బాగాలేక అల్లం దగ్గర
మమ్మీ చూడు,
ఎల్లిగడ్డ
మిక్సీ బాగాలేదా?
మిక్సీకి బాగాలేక ఎల్లిగడ్డలు దంగలి, అల్లం మంచిగా తగ్గింది.
మమ్మీ చాలా
ఏం కాదు, ఎల్లిగడ్డలు ఒక్కొక్కటి ఉంటే ఏం కాదు, సెట్ అవుతుంది.
ఇగో ఇగో ఇస్తా,
మమ్మీ
ఇగో ఇట్లా వేసుకొని ఇట్లా చూసి ఇటు వాడి
పప్పా ఏం చేస్తున్నావు?
ఇగో ఇందులో ఫస్ట్ ఆవ పొడి, తర్వాత కొంచెం మెంతు పొడి, జీలకర్ర పొడి వేసేసినాము. ఇప్పుడు కారం వేస్తున్నాము. కారం ఇది చూపెట్టాను కారం. డాడీ కారం చూపెట్టు.
చూపిస్తాను. మొత్తం అయింది.
ఉంది
3 mango మిర్చి పౌడర్.
ఇష్టమేనా? పాపా thank you.
కానీ నువ్వు చిన్న నువ్వు తొందర తిని ఆ డబ్బా తీస్తారు.
కారం. సరిపోకపోతే మనం వేసుకోవచ్చు కొంచెం.
ఏ చాలు, మస్తు అవుతుంది కారం పొడి.
సరిపోకపోతే ఉప్పు
పాపా thank you.
ఇలా పడుతుంది ఉప్పు. చెప్పిండా?
కిలో ఉప్పు
ఆశీర్వాదం ఉప్పు వేసినాము.
అందులోనే ఇవి
జర ఫస్ట్ కలపండి మంచిగా.
ఉండలు లేకుండా కలుపు మంచిగా.
అల్లం ఎల్లిగడ్డ నూనె వేస్తున్నాము.
నూనె తక్కువ తక్కువ అనిపిస్తుంది.
తక్కువ అనిపిస్తుంది. అయ్యో నా చెయ్యి ఎంత పోయేటట్టుందిగా.
మరి మంచిగా కలపాలి.
అది చూడు శుభ్రం ఉంటుంది. మనం ఏం కల్పన అయింది పాప? ఫస్ట్ టైం నువ్వు పచ్చడి చేసానా?
మొత్తం కుమ్మరియాలి ఇది.
నేనే ఫస్ట్ కుమ్మరి
ఫస్ట్ టైం ఇది చేసారా?
పట్టుకో.
కాలుతుందా? అది ఎట్లా భయపడుతున్నావు?
కాదు, గిట్ల ఎట్లా వస్తారు? ఇట్లా చేతితో చూసుకో.
చెయ్యి ఎట్లా చూసినావా? పక్కకు పెట్టు.
పప్ప నీ చేయి చూసుకుంటే బాగుందో.
రెండు చేతులు రెండు చేతులు
అమేజింగ్, అమేజింగ్.
ఇంకా రెండు చేతులు పెడితే కళ్ళల్లో పెట్టుకుంటున్నావు ఇక.
కలుపు కలుపు, అన్ని కలుస్తూనే ఉంటుంది.
ఆగుతలేదా?
కలుపు. ఇప్పుడు ఆయన బాగా అయింది. నా షే అంతా ఖరాబ్ అవుతుందా?
ఏ బాధ లేదు, నాకేం బాధ,
మరి అంటున్నావు
పని లేక
పన్ను నీకు పాప
తక్కువ కలపాలన్నా.
వేసేటప్పుడు నేను కూడా ఇట్లా ఇలా గుమ్మరిస్తా.
ఫైనల్గా కొద్దిగా కంప్లీట్ అయిపోయింది, కంప్లీట్ అయింది. ఇప్పుడు అవి వేసుకుంటా కలుపుకుంటా తీసేస్తాం.
మేము ఫస్ట్ టైం పెడుతున్నాము. అంటే ఇంతకుముందుకు మా అమ్మ వాళ్ళు పెడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాము. ఇప్పుడు మా ఓన్గా ఫస్ట్ టైం పెడుతున్నాము. ఈ కరెక్ట్ ప్రాసెస్ ఇదేనా కాదో మాకు కూడా కరెక్ట్ తెలియదు.
3 రోజుల తర్వాత తెలుస్తుంది.
మూడు రోజుల తర్వాత మూడొద్దుల తర్వాత కొంచెం చూసి ఉప్పు కారం కలిసిందా, నూనె ఎట్లుంది అదే
3 రోజులు, 3 రోజులు, 3 రోజుల తర్వాత ఎవడన్నా పోయిండా 3 రోజులు నీకు?
అయితే ఇప్పుడు మా అమ్మ మూడొద్దులు అనలే.
పిచ్చి మగం. వేసావా?
వేసేసా
మరి
వేస్తా.
చాలు, అది దగ్గర పెట్టుకో, డబ్బా డబ్బా దగ్గర పెట్టుకొని అవల్ల జారు ఉంటే మంచిగా ఉంది.
ఏడబ్బా. యో మేమైతే ఫస్ట్ టైం పెడుతున్నాం తొక్కు మా ఇంట్లో. అది మళ్ళా ఎవరి సాయం లేకుండా జస్ట్ మా ఫ్యామిలీ నలుగురు మాత్రమే.
సాయం ఉంది.
అరే ఇగో కొంచెం సొజ్జ ఇగో ఇంట్లో వేసి
కట్ చేసి ఎవరు చేసినారు? మా కట్ చేసి ఎవరు చేసినారు?
సాయం ఉంది అట. కట్ చేసి ఎవరు అంటే వాళ్ళ తాతను మర్చిపోతుందని చెప్పేసి చిన్నది గుర్తు చేస్తున్నాడు.
సాయం లేదంట సాయం.
అమ్మో చూసినా చిన్న ఇట్లా ఇంతనా?
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో. ఇట్లా అన్ని ఇట్లా తీసేయి,
పాప
అదేనమ్మా, ఇట్లా తీసేసి మళ్ళీ మళ్ళీ అలా మిక్స్ చేస్తాం కదా.
ముక్కలు వేసి ఫస్ట్ కొంచెం సొజ్జేయాలి కింద, కొంచెం సొజ్జేయి.
అవునా? ఇటు చూపెట్టాను, లోపల చూపెట్టు. ఇలా సొద్దు చేసా కొంచెము సరిపోతుందా?
కొంచెం అటు ఇటు అటు ఇటు అటు ఇటు అని ఈ ముక్కలు తీసేయి
పప్ప మ్యాచ్ అని వచ్చింది ఇక ఇక్కడ ఒక మ్యాచ్ అని వచ్చింది.
అట్లా.
అవి ఇట్లా పట్టుకో, ఏం కాదు. సొజ్జ కూడా రాదు.
ఏం చేస్తున్నావు?
ఇదిగో జీలకర్ర మెంతుల పొడి ఇలా వస్తుంది, మిగిలింది కూరలలో వేసుకోవచ్చు అని ఇలా వస్తుంది. అయిపోయింది పప్ప కలుపుడు అయిపోయిందా?
నాకు చూస్తున్నా. ఉప్ప అయిపోయిందా?
రెడీ?
అయిపోయిందా? అయిపోనికి వస్తుంది. ఇంత కాడమా? ఇంత కాడం ఇవ్వండి లేదు. ఇంత
చెప్పిన మాట వినకుంటే అదే కారం కనయ్య. అర్థమవుతుందా? ఎవరైతే చెప్పిన మాట వినలేదు అనుకో, అదే కారం పెడతా. తల గ్లాసులు వేసి మీకు తాగిందా చాయ్ గ్లాసులు పప్పది
నేను పైన పెట్టినా. పప్పది. పాప, నేను విన్నాను పాప.
ఇంకో గిట్ల అయింది. మరి నాకైతే డౌట్ వస్తుంది, అంటే ఈ సొజ్జ అనేది మసాలా అనేది సరిపోతుందా సరిపోదా అని డౌట్ వస్తుంది.
ఏం కాదు.
పాప, డాటర్స్ అంటే చూడు.
దేవుడా ఏమైనా తప్పులు ఉంటే క్షమించు, తెలిసి తెలియక తప్పులు చేస్తే క్షమించు, తప్పు మాత్రం మంచిగా ఉండాలి
అబ్బో,
అంతే కదా.
నాకు దేవునికి బలం ఇచ్చింది నాకు ఇక.
దేవుడు వరం ఇచ్చిండా?
నాకు ఇగో చెయ్యండి, నాకు వందలు.
ఏడిచ్చిండు? మీరు ఎక్కువ మాట్లాడిన అనుకో కళ్ళకే పెడతా, పైన పెట్టేసి ఇక. ఇప్పుడు అది అయిపోయింది. ఇక మిగిలిన సొజ్జ అంటే ఇది ఎక్కువ అవుతుందేమో అనిపిస్తుంది నాకు. వేడి వేడి ఉంది అన్నము, నా చేయి కాలినట్టుంది.
ప్రతి ఒక్కరు పచ్చడి పెట్టిన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో జరిగాల్సిందే ఇది.
ఏంటది
ప్రతి ఒక్కరు ఇట్లా తింటారు ఆ రోజు నైట్.
మొత్తం తినరుగా, ఆగు మొత్తం అయిపోయింది నాకు. వేడి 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 అన్నం వేసింది, అన్నం పలుసు పలుసుంది బేబీ.
అది ఇప్పుడే చేసిన కదా, దించిన అందుకే
రేపు పొద్దున వరకు మొత్తం బియ్యం బియ్యం ఉంటుంది అన్నం. అది ఎంత పెట్టు, రేపు పొద్దుగా చూపిస్తాం మళ్ళీ నేను.
ఉండదు ఇప్పుడు అయిపోతుంది అది. నువ్వు ఉంటుంది అనుకుంటున్నావు, కొన్ని కొంచెం ఉండదు అన్న.
సొజ్జడ సరిపోతుంది బేబీ.
అది ఉంది అది
మరి నువ్వు నిజంగా
అంటే మాకు ఆయిల్ ఎక్కువ లేదు కదా, చేయాలి కాలుతున్నప్పుడు రిస్క్ ఎందుకు తీసుకోవాలి.
అయ్యో.
మంచిగా అయింది అనుకో, తొక్కు మంచిగా అయింది అనుకో, నేనే గ్రేట్.
అబ్బా, ఎందుకు?
మంచిగా అయితే. అక్కడ చెడ్డగా అయింది అనుకో, క్రెడిట్ మొత్తం మైసమ్మది, నాకైతే ఏ సంబంధం లేదు.
నువ్వేగా ఎక్కువ నేను.
పచ్చడి పెట్టడం ఒక ఎత్తు అయితే గిన్నెలు తోముడు ఇంకో ఎత్తు.
మస్తు బాధలైంది.
తిన్నాక గిన్నెలు అన్నీ తోమేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పైగా ఇక నిన్న నుండి పచ్చడ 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 అనేసి నిన్న నుండి వెయిట్ చేసినాము. నిన్న తెంపుకొచ్చి ఊరికి పోయి కాయలు తెంపుకొచ్చి నానబెట్టి కొట్టేసి నానబెట్టడం వరకే నిన్నటికే అయిపోయింది అది. ఈ రోజు మళ్ళీ వెళ్ళి ముక్కలు కట్ చేసుకొని బావ డ్యూటీకి పోయిండు. ఆయన పోయే వరకల్లా అన్ని ప్రిపేర్ చేసుకొని నేనున్నా. ఫైనల్ అయితే పచ్చడి అయితే పెట్టేసిండు. సో ఈ రోజుతోనైతే పచ్చడి కంప్లీట్ అయిపోయింది.
నెక్స్ట్ ఎట్లుండేది మళ్ళీ 3 డేస్ తర్వాత
చూద్దాం
మళ్ళీ నెక్స్ట్ 3 డేస్ తర్వాత మళ్ళీ పచ్చడి కింది దింపి
అది సక్సెస్ అయిందా?
లేదా
సక్సెస్ అయితే కాదు, సక్సెస్ అయితే అట్లా నెగిటివ్ ఎప్పుడు అనుకోదు, సక్సెస్ అయితే ఖచ్చితంగా. మళ్ళీ మూడో రోజుకు ఖచ్చితంగా మళ్ళీ చూపిస్తాము ఎట్లుండేది.
అట్లా అనుకున్నాం అనుకో చేదు ఉంటుంది.
ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ బాయ్ ఇప్పుడు అందరికి.
బాయ్.